ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున యేసయ్యతో నా జీవితము సంతోషము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యములో నుండి ఒక విలువైన సందేశాన్ని మనం విందాము. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో నుండి ఐదవ అధ్యాయంలో రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుతున్నాను. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకునేను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి. చదవబడిన దేవుని వాక్యము దేవుడు మనందరి ఆత్మీయ క్షేమార్థమై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ప్రేమను గురించిన సంగతులు ఎన్నో సంగతులు వ్రాస్తూ వచ్చాడు. ఆరు అధ్యాయాల్లో మరి పలు విధాలుగా ప్రేమ, దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ, సహోదరుల ప్రేమ, అలాగే ఒకరి పట్ల ఒకరు కలిగి ఉండవలసిన ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, అలాగే తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రేమ ఏ విధంగా కలిగి ఉండాలో పలు ఉదాహరణలతో పౌలు గారు చక్కగా ఈ లేఖ వ్రాశారు. మనం చదువుకున్న లేఖనంలో కూడా మనం ప్రేమ కలిగి నడుచుకోవడానికి ఒక కారణాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మనము ఒక చిన్న అంశాన్ని ఇందులో నుండి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అదేమంటే పరిమళము అనే మాటను జ్ఞాపకం చేసుకుందాం. రెండవ వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు అనే మాటలు మనం చదువుతున్నాం. యేసు ప్రభుల వారు ప్రేమామయుడు, ఆయన లోకమును ఎంతో ప్రేమించెను అని యోహాను సువార్త మూడు పదహారులో మనం చదువుతున్నాం. అంత మాత్రమే కాదు, క్రీస్తు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం అర్పించినని మొదటి యోహాను పత్రికలో మూడు పదహారులో కూడా మనం చదువుతున్నాం. ఎందుకు ప్రభుల వారు మన కొరకు బలి అవ్వాల్సి వచ్చింది? ఎందుకు ప్రభుల వారు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించవలసి వచ్చింది అనంటే ఒక కారణాన్ని ఇక్కడ చెబుతున్నాడు. అదేమంటే పరిమళ వాసనగా ఉండుటకు అనే మాట చదువుతున్నాడు. అంటే లోకములో ఉన్న మానవులు పరిమళ వాసనగా ఉండాలని, వారి జీవితాలు పరిమళాలు వెదజల్లాలని, వారి జీవితంలో పరిమళ సువాసన భరితమైన జీవిత విధానాన్ని కలిగి ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి నిమిత్తమై శిలువలో ప్రాణం పెట్టారు. అంటే మానవులు పరిమళము కలిగి లేరా? వారి స్థితి ఎలా ఉంది వాస్తవానికి ప్రభు దగ్గరికి రాకముందు అనే మాటలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు కీర్తన గ్రంథం ముప్పై ఎనిమిదవ కీర్తనలో నాలుగవ చరణంలో లేక ఐదవ చరణంలో ఇలా వ్రాయబడింది. కీర్తన ముప్పై ఎనిమిది ఐదవ చరణంలో, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి అనే మాట చెప్పాడు. అలాగైతే మానవుని జీవితంలో దుర్వాసనకరమైన పరిస్థితులు ఉన్నాయని మనం చూస్తూ ఉన్నాం. దేన్ని బట్టి మానవుని జీవితాలు ఈనాడు దుర్వాసన భరితంగా ఉన్నాయి అంటే, నాలుగో చరణములు అన్నాడు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువులవి నా మీద మోపబడి ఉన్నవి అన్నాడు. మానవుని దోషాలు ఇవాళ మానవుని జీవితాల్లో గాయాలుగా మారి ఆ గాయాలు దుర్వాసన కలిగి స్రవిస్తున్నాయి అని చెప్పాడు. మూడో చరణాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరం విడిచిపోయాను, నా పాపమును బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు అన్నాడు. మానవుల్లో ఉన్న పాపాన్ని బట్టి మానవుని జీవితాల్లో అనారోగ్య పరిస్థితులు, ఆరోగ్యము లేని స్థితులు, స్వస్థత లేని పరిస్థితులు, మానవుని దోషములు మానవుని తల మీదుగా పొర్లిపారి అవి మోయలేని బరువు వలె మోపబడి వారి జీవితాల్లో ప్రశాంతత, శాంత శాంతం, నెమ్మది కోల్పోయి వారు భౌతికంగా ఒకవేళ మంచి మంచి పెర్ఫ్యూమ్స్ వాడి పైన బాహ్యంగా సువాసనలు వెదజల్లుతున్నారేమో కానీ అంతరంగ పరిస్థితి కల్మషమవటం వలన దేవుని దృష్టిలో మానవుని జీవితము దుర్వాసన భరితంగా ఉంది. ఆ దుర్వాసన ఎవరికి ఇష్టం? ఎవరికి ఇష్టం లేదు ఈ రోజుల్లో కదా. మంచి వాసన అంటే మనందరికి ఇష్టమే, కానీ దుర్వాసన ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ యేసు ప్రభుల వారు ఇలాగన దుర్వాసన పుడుతున్న మనుషులను ప్రేమించి వారి జీవితాలను పరిమళంగా మార్చడానికి ఆయన తన ప్రాణాన్ని కలవరి శిలువలో అర్పించారు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. చూడండి, మనం రోడ్ల పక్కన, బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్స్లో అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు చాలామంది చేతులు కాళ్ళు గాయాలై రక్తము కారుచు బట్టలంతా మాసిపోయి ఒక రకమైన వాసన వారి దగ్గర వస్తుంది. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వారిని ప్రేమించి వారికి సహాయం చేసేవారు, వారి హక్కు వారిని హక్కును చేర్చుకునేవారు ఈ ప్రపంచంలో చాలా తక్కువ. కానీ ఒకవేళ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నప్పుడు అలాంటి వారు కొంతమంది సహాయం చేస్తూ ఉన్నారు, నిజమే. కానీ అలాంటి వారి కొరకు ఒక వ్యక్తి ప్రాణం ఇవ్వడానికి ఇష్టపడతాడా అంటే ఇష్టపడడు. కానీ యేసు ప్రభుల వారు అలాంటి స్థితిలో ఉన్న మనలను ప్రేమించి మన కొరకు ఈ లోకానికి పరలోకము నుండి రావటం మాత్రమే కాకుండా మన దుర్వాసన యావత్తు కూడా ఆయన అనుభవించి కలవరి సిలువలో ఉదయం తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు సిలువలో వేలాడినప్పుడు రక్తసిక్తమైన దేహంతో ముందు రాత్రి ఆయన్ని అరెస్ట్ చేశారు. రాత్రంతా నిద్రలేదు. ఒక భయంకరమైన పరిస్థితి ఆయన అనుభవించారు. మన వ్యాధిని, మన పాపమును, మన దోషమును, మన రోగమును ఆయన సిలువలో భరించి సహించి యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు రక్తాన్ని ధారపోసి ప్రాణమర్పించి సజీవుడిగా తిరిగి లేచారు. ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసముంచుతున్నారో వారి జీవితాలను ఆయన ఎలా మారుస్తున్నాడంటే పరిమళంగా మారుస్తున్నాడు అని మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు రెండులో చదువుతున్నాం. మరి యేసు ప్రభునందు మీరు విశ్వాసం ఉంచారా? యేసు ప్రభు రక్తములో మీరు శుద్ధి చేయబడ్డారా? ఇంకా పాపాన్ని బట్టి, దోషాన్ని బట్టి, మీ మూర్ఖతను బట్టి ఇంకా మీ జీవితాల్లో పాపపు వాసన, దోషపు వాసన, మూర్ఖత్వపు వాసన, దుర్వాసన గలవై స్రవిస్తున్నావా? అయితే ఆ జీవితం నీకే ఇష్టం ఉండదు, నీ వలన మరొకరికి ఇష్టం లేదు. అంత మాత్రమే కాదండి, ఈ లోకాన్ని అదే పరిస్థితుల్లో మనం విడ విడిస్తే రేపొద్దున్న మన పాపాన్ని బట్టి పాతాళం, నరకం, అగ్నిగుండం ఉందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఏ మానవుడు ఆ స్థలానికి వెళ్ళకూడదని, భయంకరమైన శిక్ష అనుభవించకూడదని యేసు ప్రభుల వారు తన్ను తానే అప్పగించుకుని కల్వరి శిలువలో బలిగా అర్పణగా అర్పించుకున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నప్పుడు యేసు ప్రభు రక్తం నీ పాపములను కడిగి నిన్ను శుద్ధి చేసి నిన్ను పరిమళ వాసనగా చేస్తుంది. ఒకప్పుడు నా జీవితంలో దుర్వాసనకరమైన అలవాట్లు, నా బ్రతుకు దుర్వాసన. కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు నా జీవితాన్ని యేసు ప్రభుల వారు మార్చారు. నా బ్రతుకు పరిమళ వాసనగా మార్చబడింది.
అలాగైతే ప్రియులారా, యేసు ప్రభుని నమ్ముకున్న వారందరూ కూడా పరిమళాలు వెదజల్లాలి. పరిమళాలు, ఆ పరిమళ వాసన అనేక మందికి చూపించి వారిని ప్రభు దగ్గరికి తీసుకురావాలి. అలాగైతే దేవుని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభుని నమ్ముకున్న మన జీవితాల్లో ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాలు గమనిస్తున్నప్పుడు మన ఆరాధన దేవునికి పరిమళంగా ఉండాలి. నోవాహు ఆరాధన దేవుడు ఇంపైన సువాసనగా ఆగ్రాళించాడు అనే మాటలు మనం చదువుతున్నాం. రెండవది, ప్రసంగి గ్రంథంలో పదవ అధ్యాయం మొదటి వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట వలన దుర్వాసన కొడుతున్నావు అన్నాడు. అది ప్రవర్తనను చూపిస్తుంది. ప్రభు మనల్ని పరిమళవాసనగా మార్చాడు. మరలా మనము లోకంలో పాపములో పడిపోకుండా ప్రవర్తనలో పరిమళాన్ని మనం వెదజల్లాలి. అంత మాత్రమే కాదు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనములో మేము నశించుచున్న వారికి మరి మరణవాసనగా, జీవిస్తున్న వారికి సువాసనగా ఉన్నాము అని పౌలు చెప్తున్నాడు. అంటే ఆయన సువార్త సువాసన భరితంగా ఉన్నది. దేవుని నమ్మిన మనం అనేక మందికి సువార్తను ప్రకటించేవారుగా ఉండాలి అనే మాట మనం చూస్తున్నాం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో దేవుడికి మనం ఇచ్చే కానుక అది సువాసనగా ఉండాలి అని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఈ సమయంలో ప్రియులరా, ప్రభుని నువ్వు నమ్ముకున్నట్లయితే, దేవుడు నిన్ను పరిమళ వాసనగా చేసినట్లయితే నీ ఆరాధన పరిమళంగా ఉండాలి, నీ ప్రవర్తన పరిమళంగా ఉండాలి, నీ సువార్త పరిమళంగా ఉండాలి, నీ అర్పణ పరిమళంగా ఉండాలి. మరి ఎలా ఉంది మన జీవితాలు పరీక్ష చేసుకోవాలి. మనం దుర్వాసన కొట్టేవారంగా కాకుండా పరిమళం వెదజల్లుతూ అనేక మందికి పరిమళ వాసన చూపిస్తూ అనేక మందికి అనేక మందిని ప్రభు యొద్దకు మనం తీసుకుని వచ్చి వారిని కూడా మనతో పాటు పరలోక రాజ్యానికి చేర్చే ఆ బాధ్యత భారం మనం కలిగి ప్రభు నామాన్ని గొప్ప చేద్దాం. ఆ విధంగా మనం పరిమళంగా జీవించి అనేక ఆత్మలను ప్రభు కొరకు సంపాదించడానికి పరిశుద్ధాత్ముడు మనందరికీ కూడా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కొద్ది మాటలు మన ఆత్మల క్షేమం కొరకు దేవుడు దీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.